హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. ఇప్పుడు హాలిడేస్ కదా, సో పిల్లలు ఈవినింగ్ అయితేనే ఏదో ఒకటి డిఫరెంట్గా స్నాక్స్గా అడుగుతూనే ఉంటారు. సో అలాంటప్పుడు మనం క్విక్గా చేయాలి అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. సో పిల్లలు కూడా సాటిస్ఫై అయ్యేలాగా చూస్తేనే తినేలాగా ఉండాలి అంటే ఈ విధంగా అయితే సింపుల్గా నేను ఒక రెసిపీ చూపిస్తున్నాను. సో చూసేయండి, చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది. వితిన్ 5 minutes to 10 మినిట్స్లోనే అయిపోతుంది. సో ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే 2 స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోవాలి. సో ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఒక 4-5 బాదంని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక 10 వరకు అయితే కాజు ముక్కలు కూడా వేసుకొనేసి నెయ్యిలోనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు అయితే సూజీ రవ్వ, తెల్లది ఉప్మా రవ్వ ఉంటాయి కదా, సో దాన్ని వేసుకొనేసి నెయ్యిలోనే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే మనం వేయించుకోవాలి. సో హై ఫ్లేమ్ ప్లేట్ పెడితే మాడిపోతుంది, నల్లగా అయిపోతుంది. సో రెసిపీ కరెక్ట్గా బాగోదు అండ్ చేదు కూడా వస్తుంది. సో కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దగ్గరుండి బాగా వేయించుకోవాలి. అప్పుడే మంచి రుచి కూడా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఒక కప్పుకి రవ్వకి నేను 3 కప్పుల వరకు అయితే పాలు తీసుకుంటున్నాను. సో ఈ పాలు తీసుకోవడము ఇదేనండి మంచి టేస్ట్ని ఇచ్చేది. సో ఈ విధంగా అయితే పాలు తీసుకొనేసి పాలు వేసిన వెంటనే ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇక్కడ నేను కాంచి చల్లార్చిన పాలు అయితే వాడుతున్నాను. సో అప్పుడైతే మనకి ఎక్కువ టైం కూడా ఉండదు. సో అప్పుడు పచ్చివాసన కూడా రాకోకుండా మంచి టేస్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా వేసి ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఒక కప్పు చక్కెర కూడా వేసుకోవాలి. సో పాలు ఎక్కువ క్వాంటిటీనే ఉన్నాయి కాబట్టి సో తగ్గించి ఇంకా తక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగోదు. సో ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. సో అది కూడా వేగాక బాగా మెల్ట్ అయిన తర్వాత ఒక 2 లేదా 3 ఇలాచీలను అయితే దంచి పౌడర్గా వేసుకొనేసి ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా దగ్గరగా వచ్చేలాగా మాడకుండా దగ్గరుండి చూసుకోవాలి. సో ఈ విధంగా చిక్కబడిన తర్వాత చూసారు కదా, సో ఈ మాత్రం మరీ గట్టిగా ఇవ్వకూడదు. సో ఈ మాత్రం ఉండేలాగా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొనేసి ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొనేసి ఇక్కడ నేను పిస్తాన్ని ఈ విధంగా పౌడర్గా చేశాను. సో ఒక ప్లేట్లో బాగా ఈ విధంగా పరిచేసిన తర్వాత మనం చేసాం కదా స్వీట్, సో దాన్ని అంతా ఈ విధంగా అయితే పిస్తా మీద స్ప్రెడ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా స్ప్రెడ్ చేసి ఈక్వల్గా ఎక్కడ గ్యాప్స్ లేకోకుండా నీట్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసి ఒక 10 నుండి 20 నిమిషాల వరకు పక్కన పెట్టామంటే చల్లారుతుంది. అలాగే మనకి పిస్తా కూడా దాని మీద బాగా సెట్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా చేసుకున్న దాన్ని ఇక్కడ చూడండి, నేను ఒక 15 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను. సో ఇలా చూడండి, అది చల్లారుతుంది, అలాగే ప్లేట్ నుండి త్వరగా కూడా ఊడుస్తుంది అనమాట. ఇలా అయిన తర్వాత పైన ఒక ప్లేట్ బోర్లిచ్చుకోవాలి. సో ఆ ప్లేట్ బోర్లిచ్చేసి ఈ విధంగా ఫ్లిప్ చేయాలి. సో ఇలా తిప్పేసుకున్న తర్వాత పైన చిన్నగా ట్యాప్ చేసామంటే, అంటే ఇలా కొట్టాము అంటేనా అది ప్లేట్లో నుంచి ఊడి కింద ప్లేట్లోకి పడిపోతుంది. సో చూడ్డానికి పిల్లలకి టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ వాళ్ళు ఒక కేక్ రెసిపీ లాగా కూడా ఫీల్ అవుతారు. సో చూడగానే పిల్లలు కూడా తినేస్తారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండ్ మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.
నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి. And thank you for everyone for watching my videos. Bye.